తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ, తెలంగాణ రచయితల సంఘం జంట నగరాల సారథ్యంలో ఈరోజు రవీంద్ర భారతిలో మనందరం కలవడం వెనక ఒక ఆత్మీయ కలయిక ఉందని నేను భావిస్తాను. నాకు బెల్లంకొండ సంపత్ గారు వచ్చి చెప్పారు, ఇట్లా ముగ్గురు రచయితలు మన వాళ్ళు ఉన్నారు కదా సార్, వారిది 70 ఏళ్ళు దాటాయి. 70 ఏళ్ళ సప్తాహ ఉత్సవాన్ని, సప్తతి ఉత్సవాన్ని కొంచెం మనం చేస్తే బాగుంటుందేమో, కొంచెం రవీంద్ర భారతి ఏమైనా పాసిబిలిటీ ఉంటుందా అన్నాడు. ఎవరా ముగ్గురు అని నేను అడిగాను. అంటే నాకు అప్పుడు ఫస్ట్ వాళ్ళకి, నాకు ఎప్పుడు నిత్య యవ్వనులు వీళ్ళు ముగ్గురు, నాకు ఎందుకంటే వాళ్ళకి 70 అనేది అసలు పాయింటే కాదు నా దృష్టిలోనైతే. అయితే ఎవరా ముగ్గురు అనేసరికి Siddha Reddy sir, Naleswaram Shankaram sir and Kandukuri Sriramulu sir అన్నారు. అయ్యా నేను నిజంగా చెప్తాను, నాకు అనిపించ, నేను వితౌట్ ఎనీ మాస్క్స్ చెప్తున్నా, అది ఏమి సభా మర్యాదలు కూడా నాకు అక్కర్ లేకుండా చెప్తున్నా సార్. మాకందరికి కూడా మీరు అంటే మస్తు గౌరవం సార్. మా అందరికి కూడా ఎవరైనా కూడా తెలంగాణ తెలుగుతనం, తెలుగు సాహిత్యం, తెలుగు కవిత్వం తెలిసిన ప్రతి ఒక్కరూ గౌరవించే ఇప్పుడున్న మా కాలపు వీరులు ఎవరన్నా ఉంటే, సాహిత్య వీరులు ఎవరన్నా ఉంటే అది ఖచ్చితంగా Siddha Reddy sir, Naleswaram Shankaram sir and Kandukuri Sriramulu గారు.
కవిత్రయం, కవిత్రయం ఇది తెలంగాణ కవిత్రయం.
సో అందుకని ఇక ఇంతకంటే అద్భుతమైన అదృష్టం ఏముంటుంది అసలు, ఇక అంతకంటే గొప్పగా ఏముంటుంది. బెల్లంకొండ వారు చాలా సున్నిత మనస్కులు, నెమ్మది నెమ్మది చెప్తారు. నేనేమో ఎగ్జైట్ అయి చెప్పిన, నిజంగా చెప్పాలంటే ఆయన ఫోన్లో మాట్లాడినప్పుడు చాలా నెమ్మది చెప్తే నేను చాలా ఎగ్జైట్ అయిపోయి, మనం చేస్తున్నాం సార్, ఖచ్చితంగా మనం చేస్తున్నాం ఖచ్చితంగా, అరే ఇది ఇంతకంటే అద్భుతమైన అవకాశం ఏడ దొరుకుతుంది మనకి. ముగ్గురి సరే కోఇన్సిడెన్స్ కొంచెం రోజులు అటు ఇటు అయి ఉండొచ్చు కానీ వారందరూ కూడా మనందరికీ గౌరవనీయులు. నేనైతే పర్సనల్గా సిద్ధారెడ్డి సార్ అంటే నాకైతే గురువు భావనే ఉంటుంది, అదే ఆత్మీయత ఉంటుంది. ఆయన ఎంత కంట్రిబ్యూషన్ చేశాడనేది తెలంగాణలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఏ నాగేటి సార్ని అడిగినా కూడా చెప్తుంది, ఏ నాగేటి సార్లు ఇట్లా ముట్టుకుంటే కూడా చెప్తుంది సిద్ధారెడ్డి సార్ ఏందనేది. నాళేశ్వరం శంకరం సార్ అంటే ఇక దూది మేడని ఇట్లా ముట్టుకుంటే చాలు, అది ఆ మెత్తదనము, ఆ శుద్ధి మెత్తదనం అది చెప్తుంది. కందుకూరి శ్రీరాములు గారు అంటే ఇక మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన మాట వ్యక్తిత్వం కూడా రెండు కూడా. సో ఈ ముగ్గురు కూడా వ్యక్తిత్వాన్ని, సాహిత్యాన్ని, జీవితాన్ని మూడింటిని మేళవించి ఒకే సరళరేఖ మీద నడుపుతున్న మనుషులు. నేను చాలా సందర్భాల్లో చెప్తాను, నేను వేదిక మీద చెప్తాను, వ్యక్తిగతంగా కూడా చెప్తాను. నేను ఎప్పుడైనా క్రాస్ రోడ్స్ దగ్గర ఉన్నప్పుడు నాకు గుర్తొచ్చే ఒకే ఒక్క రూపం ఎవరంటే సిద్ధారెడ్డి సార్. సార్ నిజంగా సార్ ఇప్పటికీ నేను గర్వంగా చెప్పగలను, ఎందుకంటే ఏదైనా కొంచెం క్రాస్ రోడ్స్ వస్తాయి whenever we are making certain things and decisions as an administrator అనుకో, ఏదైనా అనుకో అన్నప్పుడు సిద్ధారెడ్డి సార్ అయితే ఎట్లా ఉంటాడు, అంటే ఖచ్చితంగా ఉంటాడు, గట్టిగా ఉంటాడు, అస్సలు తల వంచడు, ఇక అంతే. ఒక నిర్ణయం తీసుకున్నట్టు అట్లుంటాడు, ఇక అట్లనే ఉండాలి. అది అట్లుండాలని ఒక ఆలోచన వచ్చింది. అంటే అంతగా మా తరాన్ని మమ్మల్ని అందరినీ కూడా ప్రభావితం చేసిన ముగ్గురు వారి సప్తతిని ఈరోజు మీ అందరి సమక్షంలో, మనందరి సమక్షంలో ఆత్మీయంగా, అభిమానంగా, గౌరవంగా, ప్రేమగా జరుపుకోవడం సంతోషంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేశారు దేశపతి సార్ వచ్చేశారు, అలాగే BaisaDevadasu గారు అధ్యక్షత వహిస్తున్నారు వారు, ఆ DeviPrasad అన్న అండ్ వేణు నక్షత్రం పాప అమెరికా నుంచి ఇటు వచ్చేసారు, తర్వాత విరాహత్ బ్రదర్, తర్వాత ఉషా గారికి అందరికీ కూడా ధన్యవాదాలు. ఇంకా చాలామంది ఉన్నారు పెద్దవాళ్ళు, చీకోలు వారు ఉన్నారు, ఇంకా మన సార్ అందరూ అందరికీ రూప్ కుమార్ గారు ఉన్నారు, శంకర్ ఉన్నాడు, అందరికీ కూడా ఇక పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, సార్ మీరు మాకైతే 70 ఏళ్ళు కాదు సార్, మీరు నిత్య యవ్వనుడు, మీరు ఎప్పుడు ever energetic and enthusiastic personalities I have ever seen.
గారు, చెన్నకేశవరెడ్డి గారు.
Ever energetic, enthusiastic persons and emotional persons మళ్ళీ ముగ్గురు కూడా. సో అందుకని మీకు దండాలు సార్, మీరు మంచిగా ఉండాలి, మా అందరికి ఎప్పుడు నిరంతరం స్ఫూర్తిని కలిగించాలని సిద్దారెడ్డి సార్కు, నాళేశ్వరం శంకరం సార్కు, కందుకూరి వారికి నమస్సులు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.